ఎవడైనా అతిశయపడుతూ ఉంటే వాడు క్రీస్తునందు పసిబిడ్డ అనుకోవాలి, అంతకంటే ఇంకేం లేదు. అడుకు తింటాను ఉంటున్నాయా, ఈ దినం నేను ఇంత పెద్ద అధికారిని అయిపోయినానయా అంటుంటారు పాపం. వాళ్ళు ఏమని చెప్పాలి మనం? చిన్నపిల్లోనికి బొమ్మలు బొమ్మలు ఉండేటువంటి షర్ట్ వేస్తే బర్త్డేకి వాడు ఈదంతా తిరుగుతాడు, చూడు నాకు కొత్త బట్టలేని చిన్న పిల్లోడు. ఆ రీతిగా ఈ దినాలు క్రైస్తవులు కూడా అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఏమి నీకొక్కనికేనా? లోకంలో ఎంతమంది లేరండి? మనం ఎందుకు కొరగాం వాళ్ళ ముందు? అంత ధనవంతులు కదా వాళ్ళంతా, అంత చక్కగా ఉంటారు కదా, వాళ్ళకి ఏం తక్కువ ఉంది చెప్పండి? మనకే తక్కువ, కానీ వాళ్ళకి అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు గుర్తించవలసిన ప్రాముఖ్యమైన తలంపు ఏంటంటే, మన దీవెనలు ఏవి కావు, భౌతికమైనవి కావు. మీకు వంద సార్లు చెప్పినా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ అదే ఉంటుందిలే. ఆ సబ్బాతు నుండి ఈ సబ్బాతు వరకు కళ్ళు ఇరిగిపోతే బాగా అయిపోయినాయి, పళ్ళు రాలిపోతే కొత్త పళ్ళు కట్టించారు, కళ్ళు కనపడకపోతే మళ్ళీ కళ్ళు వచ్చినాయి. వీటికే వందనాలు చెప్తుంటారు. వాటికి వందనాలు చెప్పడం తప్పు కాదు. నూట మూడవ కీర్తన నా ప్రాణమా అన్నాడు. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరొకమన్నాడు. కానీ అవి భౌతికమైనవి, అక్షరానుసారమైనవి. నూతన నిబంధనలో ఆత్మానుసారమైనవి. ఆ గ్రహింపు మనం కలిగి ఉండాలి. ఆత్మీయ ఐశ్వర్యంలోనికి మనం రావాలి. ఏమిటి ఆత్మీయ ఐశ్వర్యము? ఏంటి ఆ ఆశీర్వాదం అంటే యేసు యొక్క రూపం. ఆ రూపం మనలోనికి వచ్చింది అనుకోండి, నిండు కుండలుగా ఉంటుంది. ఏం కుండలు? నిండు కుండలు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి.